లక్ష్మీ జనరల్గా ఎవరైనా గతించినప్పుడు మనం సంవత్సరికాలు చేస్తాం. సంవత్సరికాలు చేసిన వాళ్ళు కూడా ఈ మహాలయ పక్షం వచ్చినప్పుడు మళ్ళా పితృదేవతలకి తర్పణాలు వదలాలండి, అంటే పిండాలు పెట్టాలా అండి?
మనం మామూలుగా ఎవరన్నా గతిస్తారు, ఎవరన్నా పోయినప్పుడు ఆ పన్నెండు రోజులు వాళ్ళు వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి కొంతమంది పదిహేను రోజులు అలా చేస్తూ ఉంటారు వారి వారి ఆచారాన్ని బట్టి.
ఉమ్. ఉమ్.
ఆ మైల అది ఎంత అయిపోయిన తర్వాత ప్రతి నెల మాసికం అనేటటువంటి చేస్తారు. అలా మాసికం అయిపోయిన తర్వాత పన్నెండు మాసికాలు అయిపోతాయి. ఆ పన్నెండు మాసికాలు అయిపోయి తర్వాత సంవత్సరికం అంటే సంవత్సర విమోకం అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఈ జీవుడు వెళ్తాడట, అందుకని సంవత్సర విమోకం అనేటటువంటిది చేస్తారు.
ఉమ్.
చేసి ఇంకా అప్పటి నుంచి సంవత్సరానికి ఒకసారి చేస్తారు.
ఉమ్.
దాన్ని తద్దినం లేక ఆబ్దికం అని అంటారు. అలా చేసినప్పుడు కూడాను అట్లా చేసినప్పుడు ఏం చేస్తారు, మూడే పెడతారు అవునా?
ఉమ్.
వసు రుద్ర ఆదిత్య ఆ మూడు రూపాల్లో ఉంటారు అని చెప్పి.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు తాతగారు, ముత్తాతగారు, ఆ ముత్తాతగారు తండ్రి, అట్లా అనమాట.
ఉమ్. ఉమ్.
ముగ్గురు మూడు తరాల వాళ్ళే వస్తారు. ఇక్కడ ఈ తద్దినం పెట్టినప్పుడు ఈ మూడు తరాలే వస్తారు. కానీ మహాలయం పెట్టినప్పుడు అందరూ వస్తారు.
ఉమ్. ఉహు.
పూర్వం పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారందరూ వస్తారు.
ఉహు.
వారందరితో పాటుగా ఇంకా బంధువుల్లో ఎవరికైనా సరే కుమారులు లేకపోతే వాళ్ళ పేరు చెప్పి కూడా ఇక్కడ పెడతారు.
ఉమ్. ఉహు.
లేదండి నాకు వాళ్ళ మీద అభిమానం ఎక్కువ, వాళ్ళు మాకు మిత్రులే కానీ వాళ్ళ మీద నాకు అభిమానం అని చెప్పి వాళ్ళ పేరుతో కూడా పెడతారు.
ఉమ్. ఉహు.
అంటే ఇక్కడ బంధువులు వస్తారు, మిత్రులు వస్తారు, మన పూర్వీకులు వస్తారు, అందరికీ వస్తారు అనమాట.
ఉమ్.
ఇందులో ఈ మన పూర్వీకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ వచ్చేటటువంటిది, ముగ్గురే కాకుండా.
ఉమ్.
అందుకని అది పెట్టినా కూడా ఇది పెట్టడం అంటే వాళ్ళకి ఇంకా ఏదైనా మరి ఇది పెట్టినప్పుడు వాళ్ళకి మరి ఆత్మ సద్గతి చెందాలి కదండి అంటే ఏదైనా కారణాల చేత వాళ్ళు చేసినటువంటి కర్మఫలం వల్ల ఏదైనా సరే వాళ్ళ సద్గతి కలగలేదు అంటే కనుక ఇది చేయడం వల్ల వాళ్ళకి సద్గతి అనేటటువంటిది కలుగుతుంది ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండోది ఇక్కడ మన స్వార్థం కూడా ఉంది. మనకి కూడా ఉత్తమమైనటువంటి జన్మ వస్తుంది ఉత్తరోత్తర.
ఉహు.
అంటే ఒక్కొక్కసారి మనకు పుణ్యం ఉందనుకోండి ఎక్కువ, జన్మ రాహిత్యం కూడా ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే మనకి ఇంకా జన్మ వచ్చేటటువంటి అవకాశం లేకుండా కూడా ఉండొచ్చు.
ఉమ్.
అది అందుకని చెప్పి ఇక్కడ కొంచెం మంది కూడా స్వార్థం ఉన్నది.
ఉమ్.
కానీ ఇవాళ చెయ్యాలా పెట్టాలా, ఉండగానే అన్నం పెట్టట్లా, పోయిన తర్వాత పిండం పెట్టడం ఏంటి అనే ప్రశ్నకు వచ్చేసాం అవునా?
ఉమ్. అవునండి.
అలాంటి పరిస్థితుల్లో మరి ఇవన్నీ చెప్తే ఎట్లాగమ్మా అని అంటే సంవత్సరానికి ఒక్కరోజే కదా, ఈ దేహం ఇచ్చింది వాళ్ళు కదా అవునా?
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇవ్వకపోతే మనం ఎక్కడి నుంచి ఉన్నామండి? ఉన్నామా?
ఉమ్.
లేం కదా. దాన్ని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే మనల్ని చూసి తర్వాత వాళ్ళు కూడా ఆలోచి చూస్తారు కదండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన ఇంట్లో కార్యక్రమం చేస్తున్నారండి, ఈ కార్య ఈ కర్మ చేస్తున్నారు, ఈ కార్యక్రమం చేస్తున్నారు, ఈ ఆబ్దికం అని చేస్తున్నప్పుడు తర్వాత ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చూస్తుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు చనిపోయారు, చనిపోయిన వాళ్ళకే చూడండి ఇంతటి
ఉమ్.
అయినా చెడైనా రెండు పిల్లలు చూస్తారు.
చూస్తారు కదండి. వాళ్ళు చనిపోయి ఇన్నేళ్ళయింది అయినా కానీ చూడండి ఎంత శ్రద్ధగా చేస్తున్నారో. కాబట్టి వీళ్ళ పట్ల కూడా నేను చాలా జాగ్రత్తగా మర్యాదగా ఉండాలి అని చెప్పి ఒక రకమైన అవగాహన ఆలోచన వస్తుందా రాదా?
వస్తుందండి.
ఇవన్నీ అందుకు కూడా ఏర్పాటు చేశారు మన పెద్దలు. అదొక నమ్మకంగానే కాదు, మూఢనమ్మకంగా తీసుకోకూడదు అంటాను. మూఢనమ్మకం కాదు కదా ఇదేవి, అవునా?
అవునండి.
ఇదే మూఢనమ్మకం కాదు, దీంట్లో ఇంత లోతైనటువంటి విషయం ఉంది, దాన్ని పట్టుకోవాలి మనం.